అందరికీ నమస్కారం. శతాబ్దాల తెలుగు సాహిత్య పరంపరలోని మహాకవుల అమూల్య పద్యాలను రసానుభూతితో, భావ వ్యాఖ్యానముతో శ్రవణయోగ్యంగా అందించే వేదిక తెలుగు పద్యం తెలుగు తేజం కవితా పరంపర శ్రవణ యజ్ఞం. నన్నయ నుంచి నాదాకా పద్యధారావాహికకు స్వాగతం. ఈరోజు మనం వినబోయే పద్యం నన్నెచోడుడు రచించిన చతుర్విధ కంద పద్యంలోని రెండవ పద్యం.
భవబంధనముల ద్రించుచు భువిలో అజ్ఞాన పదము పొందక ప్రాజ్ఞులు శివుగొల్తురచల భావన గౌలం సుజ్ఞానయోగ తత్వ విధిజ్ఞులు శివుగొల్తురచల భావన దౌలం సుజ్ఞానయోగ తత్వ విధిజ్ఞులు.
ఇప్పుడు మొదటగా వ్రాసిన కంద పద్యాన్ని మళ్ళీ విందాం.
సుజ్ఞానయోగ తత్వ విధిజ్ఞులు సుజ్ఞానయోగ తత్వ విధిజ్ఞులు భవబంధనముల దృంచుచు భువిలో అజ్ఞాన పదము పొందక ప్రాజ్ఞులు శివుగొల్తురచల భావన దౌలం ప్రాజ్ఞులు శివుగొల్తురచల భావన దౌలం.
ఈ మొదటి పద్యంలోని రెండవ పాదంలోని రెండవ గణం నుండి రెండవ పద్యం యొక్క మొదటి పాదం ప్రారంభమైందని గుర్తించారు కదూ. ఇది తెలుగు పద్యం తెలుగు తేజం. తెలుగు పద్య పరంపరను తరతరాలకు అందిద్దాం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ సాహిత్య యజ్ఞంలో భాగస్వాములు అవ్వండి. నమస్తే.